ఇక్కడ వచ్చేసి ఇంకా రాజు చెప్తాడు కదా వెళ్ళమని, వెళ్ళి కాఫీ షాప్లో కలవమంటాడుగా. సో కాఫీ షాప్లోకి వెళ్తున్నా అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే అప్పుడు రాజు అంటాడు, నువ్వేం కంగారు పడకు, వాళ్ళు ఏది అడిగినా సమాధానం కరెక్ట్గా చెప్పు. నువ్వు ఇప్పుడు ఫోన్ ఆన్లైన్ పెట్టి ఉంటే నువ్వు అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు నేను కూడా వింటాను. బట్ వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు నీవు సమాధానం చెప్పలేకపోతే నేను మెసేజ్ చేస్తాను, ఆ మెసేజ్ చూసి సమాధానం చెప్పు అని చెప్పి చెప్తాడనమాట. చెప్తే ఇంకా కాఫీ షాప్లోకి వెళ్తుంది. కాఫీ షాప్లో భయం భయంగానే అడుగు పెడుతుంది. అడుగుపెట్టి ఇంకా చూస్తుంది అనమాట, ఎక్కడున్నారు వీళ్ళు అని చెప్పి చూస్తుంటే అప్పుడు విజయ్ నేను ఇక్కడున్నాను అంటే నిఖిల్ అనమాట.
అక్కడ వచ్చేసి
నిఖిల్ నేను ఇక్కడున్నాను అని చెప్పి చెప్తాడు. నిఖిల్తో పాటు గీతురాయలు కుందన తను కూడా ఉంటుంది అనమాట, అంటే అసిస్టెంట్. ఇద్దరు అక్కడ వెయిట్ చేస్తుంటారు. విజయ్ ఏమో ల్యాప్టాప్లో చూస్తుంటాడు. ఇంకా టెన్ థర్టీకి వస్తాయని చెప్పి చెప్తారు కదా reports, finger print reports. So దాని గురించి చూస్తుంటాడు. ఇంకా వెళ్తుంది, వెళ్ళి ఇంకా అసలు ఏం చెప్తాడు, ఏం మాట్లాడాలని చెప్పి భయం భయంగా వెళ్తుంది.
నేను ఏం
నిఖిల్ అబ్జర్వ్ చేస్తుంటాడు. అబ్జర్వ్ చేస్తూ రండి కావేరి అని ఒప్పుకోవడానికి వచ్చినందుకు thanks అని చెప్పి అన్నట్టు మాట్లాడతాడు. మాట్లాడితే అప్పుడు ఇంకా భయం భయంగా వణుకుతున్నట్టు అది బయటికి కనిపించకుండా అంటదన్నమాట, నేను కావేరిని ఒప్పుకోవడానికి వచ్చానో లేకపోతే ఉషాని ఒప్పించడానికి వచ్చానో తెలుస్తుంది అని చెప్పి అంటది. అంటే చూద్దాం, ఇంకా ఇప్పుడు అవుతుంది టెన్ ఫిఫ్టీన్ అయింది, టెన్ థర్టీ లోపు మీరే ఒప్పుకుంటే మంచిది అంటాడు. వీళ్ళు వచ్చేసి ఫింగర్ ప్రింట్స్ రిపోర్ట్స్ అనమాట. ఫింగర్ ప్రింట్స్ మొత్తం అదా సేమా కదనే అబ్జర్వ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మాట్లాడతాడు. ఇంకా రాజు ఏమో వింటూ ఉంటాడు, ఫోన్లో వింటూ ఉంటాడు, ఏం మాట్లాడుకుంటున్నారని చెప్పి వింటూ ఉంటాడు. అతను అంటాడు అనమాట, మీరు కావేరీని ఇప్పుడే ఒప్పుకుంటే మంచిది, అదే ఇప్పుడు రిపోర్ట్స్ వచ్చినాయి అంటే నేను ఆ ఫింగర్ ప్రింట్ రిపోర్ట్స్ చూపించి మిమ్మల్ని ఒప్పించాల్సి వస్తుంది అంటే చూద్దాం, వచ్చిన తర్వాత ఒప్పిస్తారో ఒప్పుకుంటారో చూద్దామని చెప్పి డేరుగానే మాట్లాడుతుంటుంది. మాట్లాడుతుంటే ఇంకా అవన్నీ వింటూ ఉంటాడు. ఇది వచ్చేసి కాఫీ షాప్ అనమాట. ఈ కాఫీ షాప్లో ఇంకా ఆర్డర్ ఇస్తాడు, టూ కాఫీస్ అని చెప్పి నిఖిల్ ఆర్డర్ ఇస్తాడు. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఇంకా ఏంటి సార్ ఇంత ధైర్యంగా ఉంది అంటే, నువ్వేమీ స్పందించకు, స్పందనలాగా నువ్వు వెయిట్ చెయ్యి, ఇప్పుడు మనకి ఫింగర్ ప్రింట్స్ రిపోర్ట్స్ వస్తాయి కదా, వచ్చిన తర్వాత ఎట్లాగో తెలుస్తుందిగా, అప్పుడు చూద్దాం ఈ డేర్ ఏమవుతుందో అని చెప్పి అంటాడు నిఖిల్. ఎవరితో? గీతురాయలతో అంటాడు. అది అయిపోయిన తర్వాత ఇంకా ఫింగర్ ప్రింట్ రిపోర్ట్స్ వస్తాయి అనమాట. వచ్చినప్పుడు ఇంకా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఫోన్ పక్కన పెట్టి ఏం మాట్లాడుతున్నారని చెప్పి వినటమే అసలు ప్రతిదీ వింటూ ఉంటాడు అనమాట.
సో కాఫీ
చెప్పారుగా ఇంకా కాఫీ వస్తుంది. కాఫీ అట్లా సిప్పేస్తూ తాగుతుంటే ఇంకా రిపోర్ట్స్ వస్తాయి. రిపోర్ట్స్ వచ్చినాయి అని చెప్పి అనేటప్పటికి ఇంకా కావ్యనేమో ఒక పక్క టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక్కడ రిపోర్ట్స్ పంపించారనమాట. రిపోర్ట్స్ పంపించినప్పుడు ఆ రిపోర్ట్స్ని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏం అర్థం కాదు అసలు ఏమొస్తుంది రిపోర్టు అంటే నేను కావ్యని తెలిసిపోతుంది అని చెప్పి టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ ఇక్కడ చూసేటప్పటికి వీళ్ళకి అర్థమవుతుంది కావేరి ఉషా ఒకటి కాదు, రిపోర్ట్స్ వేరే వేరుగా ఉన్నాయి అని చెప్పి. వేరుగా ఉన్నాయని చెప్పి అర్థమైతే వీళ్ళు అక్కడ పంపించినప్పుడు నిఖిల్ కూడా అర్థమవుతుంది రెండు ఫింగర్ ప్రింట్స్ వేరు వేరుగా ఉన్నాయి అని చెప్పి అర్థమైతే, అదేంటి మీరు పంపించిన పక్కకి వెళ్ళి మాట్లాడతాడనమాట. అదేంటి సేమ్ లేవా అంటే అవును సేమ్ లేవు అని చెప్పి అంటారు వాళ్ళు. సేమ్ లేకపోవడం ఏంటి అని చెప్పి అంటూ గీతరాయలు పక్క నుంచి అంటది, ఏంటి సార్ మీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారుతున్నాయి, ఏంటో టెన్షన్ పడుతున్నట్టున్నారు అని చెప్పి అట్లా మాట్లాడుతుంటే ఇంకా ఇవన్నీ రాజు వింటాడు. విని ఓ అంటే సేమ్ రాలేదు కదా అని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతాడు. హ్యాపీ ఫీల్ అయ్యి అక్కడ ఫోన్ కట్ చేసేస్తాడు. అక్కడ ఫోన్ మాట్లాడేది ఇంకా అంటే ఇప్పుడు తను బయటపడినట్టే కదా అన్నట్టు ఫోన్ కట్ చేసేస్తాడు. ఫోన్ కట్ చేసిన తర్వాత ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు కాల్ చేస్తారు. ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు కాల్ చేసినప్పుడు ఇంకా కావేరికి అంటే మన ఉషాకి అర్థమవుతుంది ఏదో కొంచెం తేడా జరిగిందని. ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు కదా, ఫోన్ చేసి మాట్లాడినప్పుడు అదేంటి ఫింగర్ ప్రింట్స్ ఎందుకు సేమ్ లేవంటే ఏమో సేమ్ అయితే రాలేదు అంటే మనం వేరే చోట కూడా పంపించాం కదా మరి ఆ ఫింగర్ ప్రింట్స్ వచ్చినాయి అంటే అవి కూడా వచ్చినాయి సార్, కానీ అవి కూడా సేమ్ లేవు అని చెప్పి చెప్తాడు. చెప్తే ఇదేంటి ఏ ఫింగర్ ప్రింట్స్ సేమ్ లేవా అని చెప్పి అనేటప్పటికీ ఇంకా కావేరీ లేస్తుంది. ఏంటి సార్ అయిందా, ఇంతకీ ఏమి వచ్చింది రిపోర్ట్లో, ఇద్దరం ఒకటి కాదని వచ్చిందా, నేను ముందు నుంచే చెప్తూనే ఉన్నాను, ఇప్పుడు మీరు నాకు ప్రెస్ మీట్ పెడతాను అది ఇది అని బెదిరించారు కదా, ఇప్పుడు రేపు టెన్ థర్టీ దాకా నేను మీకు టైం.
ఇప్పుడు నేను మీకు టెన్ థర్టీ వరకు టైం ఇస్తున్నాను, నేను కావేరిని కాదు ఉషని అని చెప్పి మీరు ప్రెస్ మీట్ పెట్టి అందరికి మీరు చెప్పాలి. ఇప్పుడు గుర్తుంది కదా, గుర్తుపెట్టుకోండి టెన్ థర్టీ అని చెప్పి వెళ్తూ ఉంటే అంటాడు నిఖిల్, మే మాకు ఎవరి మీద డౌట్ వచ్చిందంటే ఆ డౌట్ మొత్తం క్లారిఫై అయ్యేదాకా మేము ప్రెస్ మీట్లు పెట్టాం అంటే, అయితే మీ డౌట్ క్లారిఫై అయిన తర్వాతే ప్రెస్ మీట్ పెట్టుకుందాం అని చెప్పి అంటదనమాట. అంటే అంత ఇదిగా మాట్లాడుతుంటే అక్కడ వింటూ హ్యాపీగా ఫీల్ అవుతాడు. తర్వాత ఇంకా అనుకుంటాడు సో ఈ ప్రాబ్లం నుంచి బయటపడిందిలే అని చెప్పి అనుకుంటాడు. అనుకుంటూ ఇంకా ఉషా వచ్చేసి ఇంత ఇదిగా చెప్తుంటే ఏం అర్థం కాదు మన నిఖిల్ గారికి. నిఖిల్కి ఏం అర్థం కాకుండా ఏంటి అసలు ఇంత ఇదిగా అయినా ఎట్లా ఫింగర్ ప్రింట్స్ ఎట్లా మాయమవుతాయి, సేమ్ అమ్మాయే కదా అని చెప్పి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఇంకా ఉషా వెళ్ళిపోతుంది అనమాట. అట్లా మాట్లాడేసి ఏం పర్లేదు ఇప్పుడు మీకు క్లారిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ప్రెస్ మీట్ పెట్టుకుందాం, ఇప్పుడు తొందర ఏం లేదు ఓకేనా అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకంతే కొరకర చూస్తుంటాడు, కో కోపం వస్తూ ఉంటుంది అనమాట. కోపం వస్తుంటే ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది ఉష.